జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మేము పది ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుండి గోటి తలంబ్రాలు తీస్తున్నాము. అయితే త్రీ ఇయర్స్ నడిచెళ్ళాము భద్రాచలం గోటి తలంబ్రాలు తీసుకొని. అయితే ఈ ఇయరు కొంచెం అనారోగ్య కారణాల వల్ల కొంతమంది రాకపోవటం చేత మేము ఇక్కడే ఇద్దాం అనుకుంటున్నాము గోటి తలంబ్రాలు. అయితే వాళ్ళకి పదహారు రోజుల నుండి మొదలుపెట్టామండి. ప్రతిరోజు తీస్తున్నాము. అయితే శ్రీరామ నవమి వరకు ఆరో ఏప్రిల్ ఆరో తారీఖు కాబట్టి అందుచేత ఏప్రిల్ ఐదు వరకు తీద్దాం అనుకుంటున్నాము. ఈ గోటి తలంబ్రాల ప్రత్యేకత ఏమిటి అంటే, గోటి తలంబ్రాలు అంటే మనం వడ్లు మిల్లు చేసి ఆ తర్వాత వచ్చినవి తలంబ్రాలు కలిపి పోస్తారు. కాబట్టి మేము ఈ వడ్లు గోటితోనే తీసి అవి ఎంతైనప్పటికీ వాటిలో వేరే ఏమీ కలపకుండా ఇవి తీసుకొని ప్రతి దేవుడి దగ్గర ఇస్తున్నాము. ఇక్కడ కొండపైన ఇచ్చాము, తర్వాత బాపూజీ నగరు హనుమాన్ టెంపుల్ భక్తాంజనేయ స్వామికి ఇచ్చాము, తర్వాత ఇక్కడ ఒడ్డుగూడెంలో కూడా ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ ఐదు వరకు తీద్దాం అనుకుంటున్నాము. ఈగిన రాముల వారికి పోసినందుకు హనుమానికైనా ఎవరికైనా కళ్యాణం రోజున పోస్తే ఎంతో భక్తి శ్రద్ధలతో తీస్తున్నాము. కాబట్టి ఉదయం టెన్ నుంచి ట్వెల్వ్ వరకు మేమందరం పనులు టెన్ వరకు ముగించుకొని తర్వాత అందరం అనుకొని వచ్చి ట్వెల్వ్ వరకు తీస్తున్నాము. ఇది ఇది ఇట్లాగా కొనసాగాలని ఆ హనుమంతుడిని కోరుకుంటున్నాము. ఇక్కడున్న భక్తులందరూ క్షేమంగా ఉండి మంచిగా ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఇదే ప్రకారంగా ఈ ఇదిని కొనసాగించాలని ఈ సంవత్సరం కోరుకుంటున్నాము. హనుమా ప్రతి మంగళవారం కూడా అండి ఫైవ్ ఇయర్స్ నుంచి హనుమాన్ చాలీసా అండి. ప్రతి మంగళవారం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు భక్తులందరూ రావచ్చు. ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మేము చేస్తున్నాము. ఎవరు వచ్చినా రాకపోయినా అంటే వేరే అపార్థం కాదండి, కుదిరిన వాళ్ళు కుదిరినట్టుగా రావాల్సిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చెప్తారు కదా, మహాశక్తి మణి దీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకారం. అది మీరు చెప్పండి, నెక్స్ట్ మేము అంటాం అప్పుడు. అది బాగుంటుంది. కుదరదా? వస్తుంది కదా అది, అంటే ఎవరు నేర్చుకోలేదేమో.
లేకపోతే అందరం చదివేద్దాంలేండి అందరం.
సర్లేండి సర్లేండి అమ్మ, అందరికి అందరికి ఉన్నాయా మనదీప బుక్స్?
ఒకరు చెప్తూ ఉండండి, లేకపోతే అందరం
అదే నేను అంటున్నా, అదే బెటర్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనస్సులలో కొలువయ్యింది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుకాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు. పాట పాడమంటారా? జై శ్రీరామ్. వెలసిన అంజన్న నీ అండాదండ మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా. కొండగట్టులో వెలసిన అంజన్న నీ అండాదండ మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా. తడి బట్టలతో స్నానము చేసి వడివడిగా నీ గుడిలోకొచ్చి తడి బట్టలతో స్నానము చేసి వడివడిగా నీ గుడిలోకొచ్చి రామ మంత్రమే జపించేము రామదూతాన్ని పూజించేము కళకళలాడేవో అంజన్న కరుణతో మము కాపాడరావయ్యా. కొండగట్టులో వెలసిన అంజన్న నీ అండాదండ మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా. నీ ముందేమో కోటి భక్తులు నీ చుట్టేమో కోటి వానరులు నీ ముందు నీ చుట్టేమో కోటి వానరులు జిగ్గెలు మన్నా జిల్లెడు దండలు పవిత్రమైన పత్రియాకులు గణ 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 నీ గుడి గంటలు కొట్టి గణముగ పూజలు చేసే మంజన్న.